అక్షయ తృతీయను పురస్కరించుకుని నెల్లూరు నగరంలోని స్థానిక బీవీ నగర్ కృష్ణ మందిరం వద్ద అమ్మ భగవాన్ సేవా సమితి సభ్యులు అన్నంగి రమణయ్య ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు బొమ్మి నాగకిషోర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి ఎండలను దృష్టిలో ఉంచుకుని అమ్మ భగవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు సేవకులు అక్షత్ దాసోజీ, సౌజన్య దాసోజీ, సుధాకర్, కిషోర్, భరత్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, అమ్మా భగవాన్ శరణం. ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా ఏదైనా ఒక మంచి సేవా కార్యక్రమం చేయాలని అమ్మా భగవాన్ శిష్యులైన సౌజన్య దాసోజీ గారు చెప్పారు. దానిలో భాగంగా ఈరోజు బీవీ నగర్ కృష్ణమందిరం దగ్గర వెయ్యి మందికి మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ చాలా దాహంతో మంచి తాగి చాలామంది తృప్తి పొందారు. ఇంతటి అనుగ్రహించిన అమ్మా భగవానికి వేల వేల కృతజ్ఞతలు. ఇవే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. భగవాన్ చెప్పిన ప్రతి సేవా కార్యక్రమంలో చేసిన దానివల్ల మా జీవితంలో చాలా మార్పు వచ్చి మేము చాలా ఆనందంగా చాలా ప్రేమగా ఉండగలుగుతున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మా నెల్లూరు జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు బొమ్మి నాగకిషోర్ యాదవ్ గారు పాల్గొన్నారు. ఈ మా సేవకులు భారతి గారు, కిషోర్ గారు, సుధాకర్ గారు, మేము అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశాము. ఇంతటి అనుగ్రహించిన అమ్మ భగవానికి అనంతకోటి కృతజ్ఞతలు. వెయ్యి మందికి.
నమస్కారం, అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మ భగవాన్ ఆశీస్సులతోటి అమ్మ భగవాన్ సేవా సమితి ట్రస్ట్ వారు మన బీవీ నగర్లోని రుక్మిణీ సమేత శ్రీకృష్ణ దేవాలయము ప్రాంగణంలో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని మ వీరిచ్చినటువంటి ఆతిథ్యాన్ని మజ్జిగను స్వీకరించి అందరూ తృప్తి పొందారు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అమ్మ సేవా భగవాన్ ట్రస్ట్ సభ్యులు అయినటువంటి శ్రీ అనంగి రమణయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించినందుకు అమ్మ భగవాన్ ఆశీస్సులు అందరికీ ఉండాలని అమ్మ భగవాన్ సేవా సమితి ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.